వాడు పాలు ఇవన్నీ తెస్తాడంట.
ఇది భద్రాచలంలో మేము వాసవి చౌల్ట్రీలో దిగామండి. అంటే రూమ్స్ అవి రూము ఇక్కడ చేసుకున్నామన్నమాట. పక్కనే ఒక గుడి ఉంది, దుర్గా గుడి అనుకుంటా, ఎందుకంటే దుర్గామాత పులిపైన కూర్చుంది. అది చూసి వీడియో తీద్దామనిపించింది, బాగుంది గుడి,
ఫోన్లో చెప్పు,
అందుకని చూస్తున్నా, తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను. చూడండి గోపురం అంతా ఎంత బాగుందో, చాలా బాగా చేశారండి. లక్ష్మీ, సరస్వతి, పార్వతి, కన్యకా పరమేశ్వరి అండి. కన్యకా పరమేశ్వరి ఇది కన్యకా వాసవి టెంపుల్.
ఫోన్లో
దాంట్లో లక్ష్మీ, సరస్వతి, పార్వతి అన్నీ ఉన్నారు. దుర్గామాత పులిపై కూర్చుంది.
ఆమె వరంగల్కి
మొత్తం అన్నీ ఉన్నారండి. ఆడ ఆడదేవతలు అన్నీ ఉన్నారు.
ఇంకా ఏం అనుకోలేదు.
అంటే నా తెలుగు కొంచెం తేడా అవుతుందండి, ఎందుకంటే మాది కర్ణాటక. ఈ తెలుగు కొంచెం వస్తుంది కాబట్టి మాట్లాడి వీడియో తీస్తాను, ఏమనుకోకండి. Thanks for watching.
Booking easy. సరే చూస్తాను, రేపు.
ಅದೊಂದು వెయ్యి స్తంభాల గుడి ಅಲ್ಲ, వరంగల్లని.
వరంగల్
ವರಂಗಲ್ಲಿಂದ ಇರೋದು ಅವೆಲ್ಲ ಸೇರಿ ಒಂದೆರಡು ಗಂಟೆ ಅಷ್ಟೇ.
ಮತ್ತೆ ಶನಿವಾರ ಹೋಗೋಣವಾ?
ಶನಿವಾರ ಏನಪ್ಪ,
ಮತ್ತೆ ಯಾವಾಗ ಹೋಗ್ಬೇಕು?
ಶನಿವಾರ ಹೋಗೋಕ್ಕಲ್ಲ, ಭಾನುವಾರನೇ ಹೋಗೋದು. ಭಾನುವಾರ ನೋಡಿಕೊಂಡು
ಏ ಆಗಲ್ಲ ರೀ, ಆಗಲ್ಲ, ಸುಮ್ಮನೆ ಗಾಬರಿ ಗಾಬರಿ ಆಗತ್ತೆ. ಶನಿವಾರ ಹೋಗ್ಬಿಡೋಣ ಅಲ್ಲಿಗೆ.
ಶನಿವಾರ ಊಟ ಮಾಡ್ಕೊಂಡು ಹೊರಟು ಬಿಡೋದು ಇಲ್ಲಿಂದ.
ಹಾಂ, ಹೋದರೆ ಭಾನುವಾರ ನಾವು ಅಲ್ಲಿ ಶ್ ಹಾಂ ಅಲ್ಲ ಅಲ್ಲ ಶನಿವಾರನೇ ನೋಡಿದ್ರು ಆಯಿತು.
ಬೇಗ ಎದ್ದು ಸ್ನಾನ ಗೀನ ಮಾಡ್ಕೊಂಡು ದೇವಸ್ಥಾನಗಳು
ಶನಿವಾರ ಟೈಮ್ ಇದ್ದರೆ ಶನಿವಾರ ನೋಡೋದು, ಇಲ್ಲಾಂದರೆ ಭಾನುವಾರ ಬೇಗ ಎದ್ದು ಸ್ನಾನ, ಬೇಗ ಏನು ಬೇಡ, ನೋಡಿಕೊಂಡು ನಾವು ಟ್ರೈನ್ ಹತ್ಬೋದು.
ಭಾನುವಾರ ನೋಡ್ಕೊಂಡು ರೂಮ್ ಖಾಲಿ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗೋ ಹೋಗಿದ್ರು ಆಗುತ್ತೆ.
ಅಪ್ಪ ಭಾನುವಾರನೇ ಹೋಗೋದು ಇಟ್ಕೊಳ್ಳೇಬೇಡ್ರಿ, ಶನಿವಾರ ಹೋಗೋಣ, ಇಲ್ಲ ನಾಳೆ ಹೋಗೋಣ.
ಇಲ್ಲಿಂದ ಹೋಗೋ ಅಷ್ಟೊತ್ತಿಗೆ ಒಂಬತ್ತು ಗಂಟೆ ಆಗುತ್ತೆ ಭಾನುವಾರ.
ಹ್ಞೂ.
ಮತ್ತು ಭಾನುವಾರ ಐದು ಗಂಟೆಗೆ ಹೋಗೋಣ, ಆರು ಗಂಟೆಗೆ ಹೋಗೋಣ ಅಂತೀರಾ?